అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఫ్రీ బస్ బస్సులు వచ్చినాయి కదండి. నాకు తెలిసిన వాళ్ళు రోజు జర్నీ చేసేవాళ్ళు ఉన్నారు. అసలు బస్సు ఎక్కిన దగ్గర నుంచి అస్సలు కాలు తీసి కాలు పెట్టడానికి చోటు లేనట్టు ఉన్నదంటండి. ఇదివరకు ఫ్రీగా ఉండేదంట బస్సు, సీట్లు దొరికాయంట ప్రయాణం చేసేంతవరకు. ఇక్కడి నుంచి చివరికి వెళ్ళేంతవరకు ఆంటీ గారు అసలు నిలబడే ఉండటమేనండి, కూర్చోవడానికి కూడా లేదండి. పిల్లని కూడా ఎక్కడ కూర్చోబెడదామంటే ఉండలేదండి. పైగా ఏదో బస్సు వాళ్ళు సొంతంలాగా ఆక్యుపై చేసేసి రభస రభస చేసేస్తున్నారండి ఆడవాళ్ళు అనేసి. ఫ్రీ బస్సు తెచ్చిన తంటాలన్నమాట అండి. నోరు పాడు చేసేసుకోవటం, ఆడాలేదు మగవాలేదు తిట్టేయడం, నానా హింసలు పెట్టేయడం, పక్కోళ్ళకి చోటు ఇవ్వకపోవటం. ఏమంటే ఆ బస్సు సొంతం కాదు కదా మనకి, మనం ఇంటికి తెచ్చేసుకుంటామంటే ఆర్టీసీని తెచ్చుకోం కదా. చక్కగా ప్రయాణం చేయాలి, పక్కోళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలి. ఒకవేళ చోటు లేదనుకోండి అప్పుడు నిలబడి ఉండటం తప్పదు. ఉన్నప్పుడు కూడా ఆక్యుపై చేసేయడం ఏంటండి? అడిగితే గొడవ అంట, దెబ్బలాటలు, బూతులు తిట్టుకోవటాలు ఇలా చేస్తున్నారంట. ఆ డ్రైవర్ కండక్టర్కి మైండ్ ఉంటుందా? ఇలాగ గందరగోళంగా ఉంటే వాళ్ళ గమ్యస్థానానికి ఎలా చేరుతారు చెప్పండి? అంత దారుణం అయిపోయిందంట. ఫ్రీ అంటే చాలు, ఏదైనా సరే ఫ్రీ అన్నామంటే ఇంకా ఎగబడిపోయి నానా ఇదైపోతాం. ఇంతమంది ఇంతవరకు ఇది ఇదివరకు ప్రయాణం చేసేటప్పుడు లేని రద్దీ ఇప్పుడు ఎందుకు వచ్చింది అని అంటే, అసలు ఒక్కరోజు అంటండి బస్సు ఎక్కారనుకోండి, ఎక్కడ రావులపాలెం దగ్గర వాడపల్లి, వాడపల్లి వెళ్ళి వాడపల్లిలో దర్శనం చేసుకుని మళ్ళీ వాడపల్లి నుంచి వచ్చేసి ద్వారకా తిరుమల దర్శనానికి వెళ్ళిపోయి ఒక్కరోజు అక్కడి నుంచి మధ్య ఆంజనేయ స్వామికి వెళ్ళిపోయి అలాగా చుట్టబెట్టుకుని నైట్ ఇంటికి చేరుతున్నారంట. అంటే ఎన్ని యాత్రలు తిరిగేస్తున్నారు, ఫ్రీ కదా. ఆ ఫ్రీ ఫ్రీ అనేటప్పటికి ఆ గుడి దగ్గర భోజనం చేసేయడం, వెళ్ళిపోవటం, వచ్చేయటం. ఇంకేళ్ళ ఈ బస్సులన్నీ ఆక్యుపై చేసేస్తుంటే పక్క వాళ్ళకి చోటు ఇంకేమిస్తారు చెప్పండి? ఒకే రోజు వెళ్ళిపోతారా? ఎంత ఫ్రీ అయితే మటుకు. నైట్ వరకు తిరిగిన వాళ్ళు తిరిగినట్టే ఉన్నారంట ఆ రోజు. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, ఈరోజు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళారు అనేసి. అంత అలా దారుణంగా అయిపోయిందండి. అది మనకి ఏంటంటే లేడీస్ కి తెలంగాణలో ఇచ్చారు కదా అని మన గవర్నమెంట్ మనకి ఇచ్చింది, దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. దానివల్ల మళ్ళీ ఈ స్టాఫ్కి కానీ గవర్నమెంట్కి కానీ చెడ్డ పేరు రాకుండా మనం ప్రవర్తించాలి. అది మానేసేసి ఎక్కిన దగ్గర నుంచి గొడవే. కొంతమంది ట్రైన్లో కూడా అంతేనండి, ఆక్యుపై చేసేస్తారు. మనం ఉత్తరప్రదేశ్ వెళ్ళామనుకోండి, నార్మల్గా రిజర్వేషన్ చేయించుకుని వెళ్ళామనుకోండి, రిజర్వేషన్ సీటే ఉండదు అక్కడ. అదంతా వాళ్ళే పడుకుంటారు, వాళ్ళే కూర్చుంటారు, మనం నుంచోనేవారు కూర్చోనేవారు, మన సీటు మనకు ఉండదు అసలు, ఏసీ చేయించుకుంటేనే తప్ప. అంత దారుణంగా ఉంటాయండి కొన్ని ప్రయాణాలు. అలా తయారైంది ఇప్పుడు మనకు కూడా ఫ్రీ బస్సు. <laughs>